రివ్యూ చెప్తున్నాను వస్తే నా లవర్ వేరే ఉందో తిరుగుతుంది ఫ్రెండ్స్. ఆ పార్కుల్లో ఉంది ఫ్రెండ్స్, వానితో లిప్ లాక్ లో వండిస్తుంది ఫ్రెండ్స్. నాకు ఏడుపు వస్తుంది. ఇంకా కూడా నాకు ఫస్ట్ కొంచెం లోపల సంతోషం ఉంది, ఎందుకంటే ఐఫోన్ కానీ మస్తు బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్.
అది ఏడో ఏడో ఏడవ కన్నా పెన్షన్ వచ్చే పెద్ద ఆవిడ ఒకరు ఉన్నారు, సెట్ చేస్తాంలే.
ముసలి లవ్ చేసిన పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నేనంటే జాన్ అన్నది, అదన్నది, ఐఫోన్ ఇప్పిమన్నది, అన్ని అన్ని ఇప్పిస్తా నీకు, పెళ్లి చేసుకుంటా అన్నది, అన్ని చేసుకుంటా అన్నది, వేరే ఉంటే తిరుగుతుంది. ఏమన్నా ఫ్రెండ్స్, ఏం చేయాలి? పిచ్చి మెంటల్ మెంటల్. ఇందాక మైక్ అలా కొట్టినా ఇవాళ మొత్తం ఆవిడ అనిపిస్తుంది, అంత కోపం వస్తుంది. అసలు లవ్ అంటే వ్యక్తి నేను బ్రహ్మచారి కూడా అనిపిస్తుంది నాకు. ఇంకొకసారి పెళ్లి కానీ లవ్ కానీ చేసుకో, పెళ్లి చేసుకున్నా కూడా చుక్కలు అనిపిస్తుంది. ఏమో కూడా తెలుసా, అరే లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు వేరే వాళ్ళు లవ్ చేసి ఆ, చంపేస్తారు కదా అని చెప్పేసి నేను కూడా కంబైన్ లవ్ చేసిన ఫ్రెండ్స్. లవ్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి, సరే నీకు వ్యాలంటైన్ రోజు గిఫ్ట్ ఇస్తా, ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఇప్పిస్తా అని చెప్పిన. ఓకే thank you అన్నది, I love you అన్నది, జాన్ అన్నది, ముద్దులు ఇచ్చింది అని చెప్పింది. ఈ రోజు రివ్యూ చెప్తాను, పార్క్ వస్తే వేరే తోటి ఆ పార్క్ లో ఉంది, ఆంతో రొమాన్స్ చేస్తుంది. ఆ ఇప్పుడు నేను ఏం చేయాలి? లవ్ చేయొద్దు, పె- పెళ్లి చేసుకోవద్దు, ఏం చేయాలి? బ్రహ్మచారి ఉండాలా? ఆ, దేవుడా, దండం పెడుతుంది.
ఏడవ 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 బ్రో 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 ఆ, ఆ, ఆ,
మీరందరూ లవ్ చేయండి బాబు, ఉన్న డబ్బులతో ఎంజాయ్ చేయండి, తాగండి, గోవా పోండి, ఎంజాయ్ చేయండి.
ఆ. బ్రో ఏడవ బ్రో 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 ఏడవ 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 నీకు నీకంటూ ఒక రోజు వస్తుంది.
ఇలాంటి లవ్ పిచ్చి వా
పెన్షన్ వచ్చే పెద్ద ఆవిడ ఖచ్చితంగా సెట్ చేసుకుంటుంది నేను.
పింఛను మామనే బెస్ట్, ముసలానే బెస్ట్. నెలకు నాలుగు వేలు పింఛన్ వేస్తారంట రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈ వీక్ లో, ఈ మంత్ లో పింఛన్ నాలుగు వేలు వస్తుందట ముసలోళ్ళకు.
అమ్మ.
మంచిగా రెండు వేలు నాలుగు వేలతో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ముసలోళ్ళ లవ్ చేసుకుంటే బెటర్ నాయన. ఈ అమ్మాయిలతో లవ్ చేస్తే మాత్రం మొత్తం గుర్తేస్తారు వేరే. షిట్.